ఈరోజు వీడియో వచ్చేసి బల్కంపేట ఎల్లమ్మ తల్లి పోచమ్మ తల్లి గుడి గురించి చెప్పబోతున్నాను. షార్ట్ వీడియోస్ కూడా పెట్టాను, చూడని వారు ఎవరైనా చూడండి. అలాగే కొత్త వీడియో కూడా పెట్టాను, చూడండి. తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్ బల్కంపేట ప్రాంతంలో ఉన్న ఎల్లమ్మ తల్లి దేవాలయం 700 సంవత్సరాల క్రితం స్వయంమూర్తిగా వెలిసిన ఎల్లమ్మ తల్లి భక్తులచే పూజలు అందుకుంటుంది. ఈ బల్కంపేట అమ్మవారి దర్శనం వలన అప్పటి వరకు చేసిన పాపాలన్నీ పోతాయని చెబుతారు. అంతేకాకుండా అష్టాదశ శక్తిపీఠం దర్శించినంత పుణ్యం కలుగుతుంది. బల్కంపేట ప్రస్తుత తెలంగాణ రాజధాని హైదరాబాదులోని ఒక ప్రముఖ ప్రాంతం. అయితే పూర్వం అక్కడ నగరం ఉండేది కాదు. ఇది గ్రామం చుట్టూ అడవి, పంట చేలు మాత్రమే ఉండేవి. ఈ క్రమంలో ఒకరోజు ఒక రైతు తన పొలం కోసం బావి తవ్వడానికి పనులు మొదలుపెట్టెను. కొంత లోతు తవ్విన తరువాత అక్కడ ఒక పెద్ద బండరాయి అడ్డుపడింది. ఆ శిలను పరిశీలించగా ఆ బండరాయి అమ్మవారు ఆకృతితో కనిపించింది. దీంతో అమ్మవారిని భక్తులందరూ పూజలు చేసి మరో చోటకు ప్రతిష్ఠించాలని సిద్ధపడ్డారు. అయితే ఆ శిల ఎంత కదిలినా కదలకపోవడంతో గ్రామస్తులందరూ వచ్చి ఆ శిలను కదిలించాలని చూసినా కదిలించలేకపోవడంతో ఆ దేవికి ఇక్కడే ఉండి పూజ చేసుకోవడం ఇష్టమని అనుకొని అక్కడే ఆ దేవికి పూజ చేయడం ప్రారంభించారు. అలా ఇప్పటికీ ఆ దేవత బావిలోనే ఉండి పూజలు అందుకుంటుంది. ఆ దేవత మహిమ గురించి మీకు ఎంతమందికి తెలిసిన కొంచెం తప్పకుండా తెలియజేయండి. మాసంలో ఇప్పటికీ అమ్మవారికి బోనాలు సమర్పిస్తారు. ఆ దేవికి రేణుక ఎల్లమ్మ అని కూడా పేరు. ఆషాఢ మాసంలో బోనాలు సమర్పించి అమ్మవారికి ఏది మొక్కున్నా అమ్మవారి కోరికలు తీరుస్తుంది. అలా ఎంతమంది బల్కంపేట ఎల్లమ్మని దర్శించుకున్నారో నాకు అంశం తప్పకుండా తెలియజేయండి. వీడియో అనిపించిందో కొంచెం తప్పకుండా తెలియజేయండి. ఒక లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే మీలో ఎంతమంది ఎల్లమ్మ తల్లి ఇష్టమో అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ గుడి గురించి కూడా చెప్పాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా తెలియజేయండి. మీ ఏ ఊరు అనేది నాకు కామెంట్ చేస్తే ఆ దేవుడి స్టోరీసే కాదు, హర్రర్ స్టోరీస్ కూడా చేస్తాను. ఎవరైనా మన వీడియో శుక్రవారం, బుధవారం, సోమవారం అనేది వస్తుంది. ఎవరైనా చూడకపోతే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. తర్వాత ముందుకు వస్తాను, అంతవరకు సెలవు మరి. Thank you for watching. తర్వాత వీడియోతో మీ ముందుకు వస్తాను, అంతవరకు సెలవు మరి. Bye bye.